ఈరోజు ప్రజాయుద్ధ నౌక, ప్రజా ఉద్యమ గాయకుడు మనందరి పెద్దన్న గద్దరన్న ప్రథమ వర్ధంతికి వచ్చినటువంటి వేదికన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి తెలంగాణ కవులకు, కళాకారులందరికీ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా గురించి మీ అందరికీ తెలుసు, నేను గద్దరన్న 2 క్యాసెట్లు కొనుక్కొనే నేను ఇప్పుడు తెలంగాణలో ఇంత పెద్ద సింగర్ అయినా. అది నాకు చాలా చాలా గర్వంగా ఉంటుంది. నేను బుక్కులు కూడా చదవలేదు, ఎక్కువ చదువుకోలేదు, అది రెండే రెండు పాటలు.
అన్న పాట.
భారతదేశం భాగ్యసీమ రా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సాగు ఎరగని జీవనదులు. భారతదేశం భాగ్యసీమ రా, ఖనిజ సంపదకు కొదవలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సాగు ఎరగని జీవనదులు. పెద్ద పెద్ద భూస్వాములేమో రా తిమ్మిని బొమ్మిని చేసినారు రా, టెంటు భూమి సైతారకుండ నాకు కానక్క ఢిల్లీ పేరు నా లెక్కలు రాసి చేతులెత్తినరు. పెద్ద పెద్ద భూస్వాములేమో రా తిమ్మిని బొమ్మిని చేసినారు రా, టెంటు భూమి సైతారకుండ నాకు కానక్క ఢిల్లీ పేరు లెక్కలు రాసి చేతులెత్తినరు. ప్రభుత్వమేసిన లెక్కల తీర్ణ దేశంలోని సాగు భూములు 80 కోట్ల ఎకరాలున్నాయి.
20 కోట్ల ఎకరాలున్నాయి, 20 కోట్ల ఎకరాలున్నాయి.
ఓ రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయే, భూమి లేదు ఎట్లో.
ఎట్టో నాయన భూమి లేదు ఎట్టో నాయన,
ఓ రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా.
భూమి లేదు ఎట్లో నాయన, భూమి లేదు ఎట్లో నాయన,
ఓ అమెరికా వాడు అనుభవం అంటే రష్యా వాడు న్యూట్రానండు.
రక్షావాడు న్యూట్రానండు,
ఓ ఆయుధాలను కన్న రాజ్యములు యుద్ధం చెయ్యక నిత్తురపోవు.
యుద్ధం చేయక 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 నిత్తురబోవు.
ఓ ఓ యుద్ధం చెయ్యక నిత్తురపోవు. చెల్లలారవో తమ్ముళ్ళారా, కూలి తండ్రులారో నాయనా,
కూలి తల్లులారో నాయన,
ఓ అక్కలారవో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయనా.
అక్కలారో నాయన, రైతు బిడ్డలారో నాయన. ఈ దేశం
నేను మామూలు మనిషినే, గద్దరన్న పాట అంటేనే ఇట్లా తయారైతే నేను గద్దరన్న నా ఒంటి మీద సిగం వచ్చినట్టుంటది గద్దరన్న పాట అంటేనే.
నన్ను
తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డరా, కారం పొడి పొడి రోకలు అందుకుని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరా,
ఎర్రగొండరా ఎర్రగొండరా నల్లగొండరా ఎర్రగొండరా
నల్లగొండరా ఎర్రగుండరా.
నల్లగొండరా ఎర్రగొండరా
తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో బల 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 బల. తెలంగాణలో తెలుగు గడ్డరా, తెలుగు గడ్డలో కారం పొడి పొడి రోకలు అందుకుని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరా.
నల్లగొండరా ఎర్రగొండరా నల్గొండరా ఎర్రగొండరా.
బల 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 నల్గొండ తెల్లలువే నా తెల్లేల స్వర్ణమ్మ తెల్లలువే.
నల్గొండ నా చెల్లెల స్వర్ణమ్మ.
ఆ కండల్లో నా తల్లులు సెల్లకు భాష నేర్పినరు, బ్రతుకు నేర్పినరు, బాంబులు ఇసురు నా తుపాకి పేల్చుట ఆటలు సెల్లకు అన్నలు నేర్పిరి.
ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి, ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి.
ఓ కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ కలిసిపోయి నా సెల్లి స్వర్ణకు సెలిమలు చల్లని నీరు దాపినవి.
తెలివలు చల్లని నీళ్లు దాపినాయి, తెలివలు చల్లని నీళ్లు దాపినాయి.
ఓ తండల్లో నా తల్లులు తెల్లకు భాష నేర్పినరు, బ్రతుకు నేర్పినరు, బాంబులు ఇసురుట తుపాకి పేల్చుట ఆటలు సెల్లకు అన్నలు నేర్పిరి.
ఆటలు చెల్లెకు అన్నలు నేర్పిరి, ఆటకు చెల్లెకు అన్నలు నేర్పిరి.
నువ్వు తుపాకి గురి నేర్తావమ్మో సెల్లేల స్వర్ణమ్మ.
గురి నేర్పమ్మో నా చెల్లెల స్వర్ణమ్మ,
ఓ తుపాకి గురి నేర్తావమ్మో
నా చెల్లెల స్వర్ణమ్మ,
నువ్వు అలాగే నా తోడున్నావో.
నా చెల్లెల స్వర్ణమ్మ. వందనమ్మ
జోహార్ గద్దరన్న.
నా చెల్లెల స్వర్ణమ్మ.
అన్నా సారీ, క్షమించండి, టైం ఎక్కువ ఈ అవకాశం కోసం 5 గంటలుగా వెయిట్ చేస్తున్నానా, ఇంత చక్కటి అవకాశం కలిగించారు. Thank you.